Hi friends, welcome to Kiriti's Gallery. Today video మళ్ళీ పూజకు సంబంధించిందే. అంటే మనం ఇంకా వరలక్ష్మి pooja వచ్చేస్తుంది కదా, ఇంకా 2 days ఉంది. ఇంకా నేను మీకు ముందు రోజు ఇవి ఎలా క్లీన్ చేసుకుంటాను అని చూపిద్దాము అని అయితే చూపిస్తున్నాను. యాక్చువల్గా అయితే రేపు అంటే గురువారం నేను ఎప్పుడు క్లీన్ చేస్తాను, కానీ వీడియో కోసమని ఈ రోజు అయితే చేస్తాను అనమాట. ఇవి నేను ఎప్పుడు కవర్లోనే పెడతాను, కానీ లాస్ట్ టైం ఏంటంటే ఇప్పుడు కవర్స్ తక్కువైపోయి పేపర్ బ్యాగ్స్లో వస్తున్నాయి కదా, వాటిలో అయితే పెట్టాను. వాటిలో వల్ల గాలి అది వెళ్ళిపోయి కలర్ అయితే మొత్తానికి మారిపోయినాయి. ఒక్క వెండి చెంబు కొన్ని ఐటమ్సే కలర్ మారలేదు, అవి అయితే కవర్లో పెట్టానమాట. అవి పువ్వులు, అష్టోత్తరం శతనామాలు పువ్వులు, ప్లేటు, ఇవి మారలేదు ఎందుకంటే అవి కవర్లో ఉన్నాయి. మిగిలినవన్నీ బయట అంటే క్లాత్ బ్యాగ్లో పెట్టడం వల్ల ఇలా అయితే మారిపోయినాయి అన్నమాట. వీటిని చాలా సింపుల్గా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలంటే, ముందుగా మనకి ఎన్వి అది వాడని ఒక గిన్నె తీసుకుని అన్ని దేవుడి దగ్గర పెడతాం కదా, కొంచెం ఈ చిన్న చిన్న జాగ్రత్తలు అయితే పాటించండి, మళ్ళీ అవి ఇవి కలపకుండా. అయితే అందులో బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది 2 స్పూన్స్, ఇంకా విమ్ లిక్విడ్ అయితే యాడ్ చేసాను అనమాట. యాడ్ చేసుకుని ఇంకొక్కొక్కటిగా సామాన్లన్నీ ఒక్కొక్కటిగా పెట్టేశాను. పెట్టి మనకి అది చిన్న గిన్నె, నా దగ్గర పెద్ద గిన్నెలన్నీ నేను ఎన్వీకి వాడేసాను అనమాట. అందుకైతే చిన్న గిన్నె కాబట్టి కొంచెం తిప్పుకుంటా అలా చేసుకున్నాను. అలా అయిన తర్వాత ఒక 10 minutes ఈ వాటర్ అనేది బాయిలింగ్ వచ్చే వరకు ఉంచాలి. ఒక 10 minutes వేడి చేసుకుంటే సరిపోద్ది, ఇలా తిప్పుకుంటూ. తర్వాత చూడండి, వేడయ్యే కొద్దీ మా దాంట్లో ఉన్న జిడ్డు అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అంటే ఈ వెండి సామాన్లు ఏంటంటే బయట ఉన్న తేమను ఎక్కువ అట్రాక్ట్ చేస్తుంది, గాలిలోని తేమ, అందుకు త్వరగా బ్లాక్గా అయిపోతాయి అన్నమాట. ఇంకంతే, ఒకసారి బాగా బాయిలింగ్ వచ్చిన తర్వాత తీసేసుకుని ఇప్పుడు మన ఇంట్లో ఉండే పీతాంబరి ఉంటుంది కదా, లేదా కోల్గేట్ పేస్ట్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా బాగా యూజ్ అవుతుంది. కానీ నా దగ్గర లేదు, కోల్గేట్ పౌడర్ ఎప్పుడు యూజ్ చేస్తాను, అది అయిపోయినట్టు చూసుకోలేదు. ఇంకా పేస్ట్ ఉంది, పేస్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. పౌడర్ ఎందుకంటే పేస్ట్ బాగా మెత్తగా ఉంటుంది కదా, అదే పౌడర్ అయితే కొంచెం గరుకుగా అలా ఉంటుంది కాబట్టి బాగా త్వరగా క్లీన్ అవుతుంది అని మీకు రెండింటితోటి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే పీతాంబరితో ఒకటి చూపిస్తున్నాను, తర్వాత ఈ పేస్ట్ తోటి, అలా రెండింటితో కూడా చాలా బాగా ఈజీగా అయితే ఒక్కసారి క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. మనకి స్క్రబ్బర్ అనేది దేవుడి దగ్గర సామాన్లు తోమడానికి సపరేట్గా పెట్టుకుంటాం కదా, అది కొత్తదైతే వాడొద్దు, అది గీట్లు పడిపోద్ది. దాంతో అయితే ఒక 2-3 days వాడింది అయితే కొంచెం మెత్తగా అవుతుంది కదా, అప్పుడైతే ఆ గీట్లు అనేవి పడవమాట. ఇది ఒకటి చూసుకోండి. ఇంకంతే, అన్నీ నా దగ్గర ఉన్న సామాన్లన్నీ ఆ వాటర్లోనే వేసి, ఈ గిన్నె అవి వేయలేదు, తర్వాత వేసాను అనమాట. అవి కూడా వేసి ఒకసారి అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. లాస్ట్లో ఈ వాటర్ ఉందని నా దగ్గర ఉన్న రాగి చెంబు వేసి చూపిస్తున్నాను, అది కూడా అయితే బాగా నీట్గా క్లీన్ అయిపోయింది. అంతే, ఇదిగో చూడండి ఎంత నీట్గా అయిపోయినాయో. మీరు కవర్లో పెట్టుకుంటే ఇంత ప్రాబ్లం ఉండదు, ఒకసారి పై పైన వాష్ చేసుకుంటే సరిపోయేది, పెట్టుకోకపోవడం వల్ల ఇదంతా. ఇంతే, ఈ వీడియో మీకు యూజ్ అవుద్దని షేర్ చేస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.